అండి. ఇవంతా అయితే ఆవులకి గడ్డి గురించి అయితే తినడానికి అయితే గడ్డి అయితే ఈ విధంగా అయితే మొత్తం వేసారనమాట. ఈ సైడ్ అంతా కూడా అయితే గడ్డేనండి. ఆవులకి మేత గురించి అయితే ఇదంతా వేసారు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు లాస్ట్ వరకు కూడా ఉంది. ఆ పక్కన అయితే మా పొలం కాదు, పక్క వాళ్ళది అనమాట, వేరే వాళ్ళది. ఇది ఒక్క అంటారు కదా, దాని మొక్క అనమాట. ఇక్కడ ఎక్కువగా ఒక్క కాఫీ అవే ఎక్కువగా పండిస్తూ ఉంటారు అనమాట. చూడండి, ఒక్క చెట్టు నేను ఇక్కడ వచ్చిన తర్వాతనే చూసాను, ఎప్పటి వరకు అయితే నేనైతే చూడలేదు. మీకు కూడా చూపిద్దాం అనేసి అయితే ఈ వీడియో అయితే నేనైతే తీస్తున్నానండి. చూడండి, ఒక్క చెట్లు చాలా చిన్నగా ఉంటాయి ఫస్ట్ స్టార్టింగ్, తర్వాత గ్రోత్ అవుతా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, వీటికి కట్ చేసారు చూడండి. ఇది స్ట్రైట్ గా వెళ్ళడానికి అయితే ఈ విధంగా సైడ్లు ఏమైనా వచ్చినా కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేస్తారనమాట. అప్పుడు చెట్లు అనేవి చాలా లావు పెరుగుతాయి అన్నమాట. ఇవి ఉండడం వల్ల అయితే చెట్టు అనేది వంకరంగా పోతుంది. ఇంత లావు అయిన తర్వాత అయితే ఒక్కొక్క చెట్టు వచ్చి ఒక five thousand ten thousand value చేసిద్ది అవి.